Hello family, good morning, welcome back to our channel. Etlu mi bezawada ammai మీ హర్షవర్ధన్. మేమైతే మా ఫ్యామిలీ అంతా కలిసేసి బీచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కంప్లీట్ అయిన నెక్స్ట్ డేనే మా బావగారు అయితే బీచ్కి అయితే ప్లాన్ చేశారనమాట. ఫైనలీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మా అక్క వాళ్ళు అందరూ వచ్చినప్పుడే మాకు ఇట్లాంటి గ్యాదరింగ్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ మధ్యలో ఉన్న మాకు అక్క అనమాట, తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అనూష వరల్డ్ అని చెప్పేసి. ఇట్లా ఫ్యామిలీ ట్రిప్స్ ప్లాన్ చేయాలంటే మా అక్క వాళ్ళు కంపల్సరీ ఉండాల్సిందే, ఎందుకంటే వాళ్ళు వస్తే మాకు ఇట్లాంటి ఫ్యామిలీ ట్రిప్స్ అనేవి పడేవి అనమాట. ఇట్లా మా రిలేషన్స్లో ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ వచ్చేసి బెంగళూరులో, ఇంకో ఫ్యామిలీ వచ్చేసి మాకు ఏంటంటే హైదరాబాద్లో ఉన్నారనమాట. ఆ టూ ఫ్యామిలీస్ వస్తేనే మాకు ఇట్లా కంప్లీట్ ఫ్యామిలీ ట్రిప్ అనేది గ్యాదర్ అవుతుంది. అయితే నాకు ఈసారి చాలా హ్యాపీ అనిపించేసింది అనమాట. మొత్తం ఫ్యామిలీ గ్యాదర్ అయిన తర్వాత మళ్ళీ మేమైతే ఇట్లా బీచ్కి తీసుకెళ్ళడం, అంతా బీచ్లో ఎంజాయ్ చేయడం, మేమైతే వీడియోస్ చేయడం, రీల్స్ చేయడం చాలా ఫన్నీగా అనిపించింది. నాకైతే మెమరబుల్ మూమెంట్స్ అనే చెప్పొచ్చు. మేమైతే బీచ్కి ఫోర్ ఫ్యామిలీస్ అయితే వెళ్ళామన్నమాట. ఈ ఫోర్ ఫ్యామిలీస్ ఒక ఎత్తు అయితే ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఫ్యామిలీ ఇంకొక ఎత్తు అనమాట. నిజం చెప్పాలంటే అంత హ్యాపీ అనిపించింది నాకైతే బీచ్కి వెళ్ళంగానే. ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలన్నా, కొత్త కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలన్నా మా అక్క వాళ్ళని బీట్ చేయలేరనమాట ఎవరు కూడా మా ఫ్యామిలీలో. సో అట్లా ఉంటుంది. అయితే నాకు మనేటికోట ఫ్యామిలీ ట్రిప్ కానీ ఇక్కడ బీచ్ ట్రిప్ కానీ ఫ్యామిలీతో నాకైతే వర్త్ వర్మ వర్త్ అనిపించింది వేసింది. సో చూస్తున్నారు కదా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మేము మా బావగారు వాళ్ళు, అలాగే మా అక్క వాళ్ళందరం కలిసి వెళ్ళామన్నమాట. ఈ బీచ్ ట్రిప్లో పిల్లలు బాగా ఆడుకుంటున్నారనమాట. మా అమ్మాయి అయితే బీచ్కి పోయింది అంటే అస్సలు వదలని కూడా వదలదనమాట, లోపలికి వెళ్ళి మునిగి రావాల్సిందేను. ఇక్కడ చూస్తున్నారు కదా మా వదిన అనమాట, మా పిన్ని. బేసికలీ అందరం ఎట్లా ఉన్నామంటే ఎవరికి వారం అయిపోతున్నాం అనమాట. ఏంటంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతున్నారు, వర్క్లో కానీ పిల్లల్ని చూసుకోవడం కానీ ఎవరికి వారం అయిపోతూ ఉన్నాము. ఒక్కళ్ళు అనేది కంపల్సరీ ఒకళ్ళు ఉండాలన్నమాట ఫ్యామిలీలో, టార్చ్ బ్యారర్ లాగా. అంటే ఫన్ ఇవ్వడం కానీ అంతా క్రియేట్ చేయాలన్నా వాళ్ళ తర్వాతే. ఇట్లాంటి ఫ్యామిలీ ట్రిప్స్ పడుతూ ఉంటే ఎట్లా అంటే అందరం కూడా కొంచెం ఫన్ రిలాక్సేషన్గా కానీ, లేదా అందరం కొంచెం దగ్గరగా క్లోజ్ అవ్వడం కానీ, మనుషుల మధ్య దూరం పెరిగిపోకుండా అయితే ఉంటుంది. మీరు అగ్రీ అవుతారా నేను చెప్పిన మాటకి? మేము బీచ్కి పోతే అక్కడ మేము ఎంజాయ్ చేసినంతగా కూడా అక్కడ ఎవరు ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. అంత హ్యాపీ అనిపించింది నాకు ఈసారి మూమెంట్స్ అనేవి కూడా. ఇక్కడ మేమైతే అన్ని మూమెంట్స్ ప్రతిదీ మిస్ చేయకుండా అయితే క్యాప్చర్ చేశాను అనమాట. పాపం మా వారు నా వీడియోస్ కోసం ఆయన కష్టపడతా ఉన్నారనమాట. మ్యాక్సిమం వీడియో కవర్ చేశారు ఆయనే, నేను ఎక్కడ కూడా పాపం కవర్ చేయలేకపోయాను. ఓన్లీ సలహాలు ఇవ్వడం వరకే అనమాట మన బాధ్యత, మొత్తం ఆయనే కవర్ చేశారు వీడియోస్ అంతా కూడా. సో thanks చెప్పుకోవాలి మా వారికి కూడా. నేను నేను చేసిన చిన్న మిస్టేక్ ఎట్లా అంటే ఫ్యామిలీ గ్యాదరింగ్ చాలామంది వచ్చారు, ప్రతి ఫ్యామిలీ వచ్చారు. ఆ వీడియోని కానీ ఆ ఫన్ కానీ నేను మొత్తం అసలు క్యాప్చర్ చేయలేకపోయాను అనమాట. నాకు ఒక బేబీ చేతిలో ఉండడం వల్ల నేను ఎక్కడా కూడా కవర్ చేయలేకపోయాను. సో ఇక్కడ ఏంటంటే ఈ వీడియోనే మొత్తం నేను కవర్ చేయగలగాలి అని అనుకున్నాను అనమాట. మొత్తానికి నేనైతే కవర్ చేశాను, వర్తనే అనిపించింది. మరి మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. సో చూస్తున్నారు కదా ఎంత ఎంటర్టైన్మెంట్, ఎంత ఫన్ ఎంతో ఉంది చూసారు కదా. అందరం ప్రతి చిన్న పిల్లలం అయిపోయారనమాట. బీచ్కి వెళ్ళంగానే ప్రతి ఒక్కళ్ళం కూడా ఇట్లా వీడియోస్ తీసుకోవడము మీరు చూసే ఉంటారు షార్ట్ వీడియోస్లో ఆల్రెడీ. మా ఫ్యామిలీస్లో ఇట్లాంటి ఫన్ అయితే అసలు కొదవే ఉండదు. మేము కలవాలే కానీ రోజుకొక ఆనందము, రోజుకొక వీడియో అయితే వస్తుంది అనమాట. కొదవే ఉండదు మాకు ఆనందానికి, సంతోషానికి, ఫన్కి అది అన్లిమిటెడ్ అనమాట మాకు.
ఇక్కడ మేమందరం ఎంజాయ్ చేస్తున్నాం కానీ పాపం మా పిన్నే రాలేదనమాట. ఈ వీడియోలో చూస్తున్నట్టు మీరు అందరూ ఏదో బలవంతం చేస్తున్నారు అనుకున్నారు, తప్పండోయ్. ఇక్కడ పాపం మా పిన్నికి భయం అనమాట. అలలు మరీ ఫోర్స్గా వస్తున్నాయి అనమాట. చాలా డెప్త్ అయితే ఉన్నాయి వాటర్ కూడా. మా పిన్ని వాళ్ళైతే సముద్రానికి ఎప్పుడైనా వస్తే మనం కంపల్సరీగా ఒక వన్ రూపీ కాయిన్, పసుపు, కుంకుమ అయితే వదలాలి అన్నారు. ఆ వీడియో నేనైతే క్యాప్చర్ చేయలేదు. అయితే అది ఫుల్ లెంత్ వీడియోలో కాకుండా షార్ట్ వీడియోస్లో నేనైతే తీసాను అనమాట. మా వారైతే మా అమ్మాయిని తెగ ప్యాంపర్ చేసేస్తా ఉన్నారనమాట. బీచ్ నుంచి రాగానే మేమైతే సముద్రంలో ఆడుకుని ఆడుకుని వచ్చిన తర్వాత నేనైతే పానీపూరి బండి దగ్గర పడిపోయానండి. ఇంకా ఆకలి అయితే పిచ్చి పిచ్చిగా వేస్తూ ఉంది. నేను బీచ్ బీచ్ అంటా ఉన్నాను కానీ బీచ్ డీటెయిల్స్ మీకు అసలు చెప్పనే లేదనమాట. ఈ బీచ్ వచ్చేసి సింగరాయకొండ దగ్గర pakala beach అనేది ఉంటుందండి. అండ్ అలాగే ఈ సింగరాయకొండ వచ్చేసి కూడా మనకి ప్రకాశం డిస్టిక్లో అయితే ఉంటుంది. మీకైతే బీచ్ డీటెయిల్స్ తెలిసిపోయినాయి కాబట్టి కంపల్సరీగా ఇటు సైడ్ అయినప్పుడు వస్తే మిస్ చేయకుండా బీచ్కి అయితే వెళ్ళాల్సిందే అనమాట. అయితే ఇంకా సముద్రంలో ఆడుకుని వచ్చామంటే వేడి వేడిగా ఏదైనా తినాలి అని కంపల్సరీగా అనిపిస్తుంది. ఇక చాలా అమ్ముతున్నారు ఇక్కడ. మాకేంటంటే మేము అవన్నీ తినలేదు కానీ పానీపూరి కొన్ని ఇట్లా ఐటమ్స్ అనేవి తీసుకున్నాం అనమాట. మా అక్క అయితే వేడి వేడిగా ఆవకాయ రసం కలుపుకొచ్చారనమాట. చాలా బాగా చేశారు ఆవకాయ రైస్ అనేది. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంత సూపర్ ట్రిప్ ప్లాన్ చేసిన మా బావగారు అనమాట. ముందు మనం thanks అయితే చెప్పుకోవాలి. చిన్నగా అయితే చెప్పలేను thanks అని, అంత బాగా ప్లాన్ చేశారనమాట. టూ డేస్ ట్రిప్ కూడా నాకు అయితే చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఇక్కడి నుంచి అంతా క్యాజువల్గానే ఉంటుంది వీడియో. అందరూ తినిపించుకోవడము, తినటము, ఇంకా అంతే. ఇక్కడ నుంచి కంప్లీట్ వీడియో కూడా ఇదే ఉంటుంది అనమాట. ఇక ఇక్కడి నుంచి కూడా మ్యూజిక్ అనేది యాడ్ అవుతుంది, చూసేయండి. Bye bye. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఈ బీచ్కి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. సైనింగ్ ఆఫ్, etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. Bye bye.